Guys, video మొత్తం ఆగిపోయింది గైస్. లైట్ కూడా ఆగిపోయింది. Hey hi ghost, I'm waiting. Okay guys, లోపలికి వెళ్ళే ముందు టైం చూద్దాం ఒకసారి. పది యాభై ఒకటి. ఓకే గైస్, ఇంక వెళ్దాం లోపలికి. హాయ్ గాయస్, నా పేరు Ravi, నేను మళ్ళీ వచ్చా. చూసారా, చూస్తున్నారు కదా గాయస్, మనం అంతకుముందు ఒకసారి ప్లేస్ కాడికి వచ్చినాం, వీడియోస్ కూడా తీసినాం కదా. నా కళ్ళ ఆగపడితే నిజమే అయితే నేను ఒక్కడనే వచ్చాను, ఒంటరిగా వచ్చాను. ఏదో చెప్పొచ్చు, నేను నేను ఎస్మెంట్ ఏది తేలేదు. మీరు డైరెక్ట్గా వచ్చి మాట్లాడేటట్టుగా ఉండేటట్టుగా అయితే మాట్లాడండి. ఓకే గాయస్, మరి మొబైల్ ఆడబెట్టి రౌండ్ మొత్తం రౌండ్ వేసి వద్దాం. నాకు ఆడ ఒకటి ఉంది మొబైల్.
ఈ వీడియో చావుతో చెలగాటం అనే వీడియోకి సీక్వెల్గా వస్తుంది. ముందు ఈ వీడియో చూడండి, చూసిన తర్వాత వీడియో చూసిన తర్వాత ఏంది అనేది మీకు అంటూ క్లారిటీ వస్తుంది. చూస్తున్నారు గైస్. హాయ్, నా పేరు Ravi. ఒక్కనే వచ్చాను, ఒంటరిగా వచ్చాను. నాతో ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ఆల్రెడీ కెమెరా ఆడ పెట్టొచ్చా గైస్, అది రికార్డింగ్ అవుతూ ఉంటుంది. ఈ లోపల మొత్తం చుట్టేసి తెద్దామని చెప్పేసి ఇటు పడి వస్తున్నా. అనుకున్నంత ఏం లేదు. అయితే అసలు నా కళ్ళలోకి ఎట్లా ఏంది అనేది నాకు ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు గైస్. నాకు రాత్రి అసలు నిద్ర పట్టలేదు. మీకోసమే వచ్చా, మీతో మాట్లాడదామని వచ్చా నేను. మీరు ఉన్నారో లేరా అనేది నాకు అర్థం కావట్లేదు. నాకు రాత్రి కూడా నిద్ర పట్టలేదు. నాకు ఇదే ఈ ప్లేస్ అనేది బాగా గుర్తొస్తుంది. లేదు ఫ్రెండ్స్, ఏం లేనట్టుంది. పైకి కూడా పోయేద్దాం ఫ్రెండ్స్.
మొత్తం చిన్న చీకటి గాయస్, ఎటు చూసినా చీకటే, ఎవ్వరు లేరు, ఒంటరిగా ఉన్నాను. ప్లేసు మొత్తం చాలా ఇదిగా ఉంది. అయితే ఏమనిపిస్తుంది ప్రస్తుతానికి అయితే, ఎట్టుండిద్దేమో. హాయ్ గోస్ట్ గైస్, ఆడ నా మొబైల్ పడిపోయినట్టుంది గాయస్. ఎవరు ఎవరది గాయస్ వింటున్నారా గజ్జల సౌండ్? చూడండి గాయస్, ఎవరు ఉన్నట్టున్నారు. ఎవరైనా ఉన్నారా? లైట్ కూడా అయిపోయింది. ఏయ్ ఎవరది? ఎవరు గాయస్ సౌండ్స్ వింటున్నారా? గజ్జల సౌండ్ ఇటు నుంచి వస్తుంది. ఎవరది గాయస్? ముందు మొబైల్ కాడికి వెళ్దాం. ఓయ్ ఎవరు నా వచ్చేది? ఎవరు?
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Guys video మొత్తం అయిపోయింది గాయస్, లైట్ కూడా అయిపోయింది.